వీళ్ళకి ఎవరికి సోయి లేదు, ఎవరికి వాడు వ్యక్తిగత సంపాదనలు పడ్డారు. ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి, మంత్రుల స్థాయిలో మంత్రులు. అవకాశం ఉన్న ప్రతి చోట వ్యాపారులను, కాంట్రాక్టర్లను ఎవరెవరిని ఎట్లా భయపెట్టియచ్చో, బిల్డర్లను భయపెట్టించి వసూలు చేసుకునే పనిలో ఉన్నారు ఒకరిని మించి ఒకటి తప్ప ప్రజలకు సేవ అందిద్దామన్న ఆలోచన ఒక్కరు కూడా కనపడతలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తూ ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో రుణమాఫీ విషయంలో ఈ ప్రభుత్వం కూర్చొని ఒక స్పష్టత తీసుకోవాలి, ప్రజలకు రైతులకు స్పష్టతనివ్వాలి. మిమ్మల్ని నమ్మి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తారని, 15,000 రూపాయల రైతు భరోసా ఇస్తారని నమ్మి పూర్తిగా వ్యవసాయ ప్రాంతం రైతాంగమే మీకు ఓట్లేసే అవకాశం ఇచ్చారు. మిమ్మల్ని గెలిపించింది మొత్తం రైతాంగమే. రైతులు ఉన్న చోట, వ్యవసాయం ఉన్న చోటనే మీరు గెలిచిండ్రు. కానీ అదే రైతులకు నెత్తిన టోపీ పెట్టడమే కాకుండా ఇప్పటికీ కూడా రకరకాల మాటలు చెప్తూ మోసం చేస్తూ కాలం గడుపుతున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఇప్పటికైనా ముఖ్యమంత్రి మీ మంత్రివర్గం కూర్చొని అసలు రైతాంగానికి మొత్తం రుణమాఫీ చేసే ఉద్దేశం ఉందా లేదా, మీరు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షలు లేదా ఎగ్గొట్టదలుచుకున్నారా, స్పష్టంగా చెప్పండి. ఇదే సందర్భంలో వానాకాలం పంట చేతికొచ్చే సమయం వచ్చింది, ఇప్పటికి కూడా నా రైతు బంధు లేదు, నా రైతు భరోసా లేదు. వెంటనే రైతు భరోసా కూడా ప్రారంభం చేయాలి. రైతాంగం అప్పులు తీసుకొచ్చి పెట్టి ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, నర్సంపేట, ములుగు, ఇంకా ఇతర జిల్లాల్లో ఆదిలాబాద్, ఇతర జిల్లాలలో కూడా చాలా చోట్ల లక్షలాది ఎకరాలు పంట పొలాలు నాశనమైనాయి. వరి చేలు కావచ్చు, పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, ఇతర పంటలు కూడా. ఒకవైపు ఏం ప్రభుత్వం ఇవ్వాల్సిన పెట్టుబడి సాయం ఇవ్వలేదు, రైతులు సొంతంగా తీసుకొచ్చి పెట్టిండ్రు. ఇప్పటికీ కూడా ఆ రైతాంగం వర్షాలతో దెబ్బతిన్నది. కానీ ప్రభుత్వానికి మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు లేదు. వెంటనే రైతు భరోసా కూడా ప్రారంభం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. వరద బాధితుల విషయంలో కూడా ఇప్పటి వరకు కూడా మా దగ్గరికి ఏ అధికారులు రాలేదు, మాకేం సాయం అందటం లేదని చెప్పి మొత్తుకుంటున్నారు వరద బాధితులందరూ కూడా. ప్రభుత్వానికి సోయి లేదు, కనీసం ముందస్తు తెలివి లేకపోయింది. పరిపాలన అనుభవం లేకనో మీ సోమరితనం వల్లనో వరదల విషయంలో హెచ్చరికలు చేయలేకపోయినారు, ప్రజల్ని ఖాళీ చేయించలేకపోయినారు. తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఇండ్లు క్లీన్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం నుంచి మద్దతు లేదు. చూస్తున్నాం ఖమ్మం బాధితులు ఏ రకంగా బాధపడుతున్నారో మహిళలు. వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, సిగ్గుండాలి ప్రభుత్వానికి, మీరు ఇచ్చే 10,000 పక్కన పెట్టండి, ఒక్కరోజు వచ్చి మా ఇంట్లో ఉండండి అని అడుగుతున్నారు మంత్రుల్ని. దమ్ముందా ఏ మంత్రి కన్నా? వరద బాధితుల ఇళ్లలో పోయి అర్ధగంట సేపు నిలబడే దమ్ముందా మీకు? లేకపోగా మేము టీఆర్ఎస్ బృందం కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మేము ఇంటింటికి తిరుగుతుంటే వీళ్ళు తిరిగిపోతే మా మీద కూడా పడుతుందేమో, రైతులు ప్రజలు డిమాండ్ చేస్తారు మమ్మల్ని, మీరు ఎందుకు రావట్లేదు అని చెప్పి భయానికి మా మీద దాడి చేయించే ప్రయత్నం చేశారు. తప్పించుకోవడం కొరకు ప్రతిపక్షంగా మా పాత్ర మేము నిర్వహిస్తుంటే కూడా ఆటంకాలు కల్పించే ప్రయత్నం. ఇది ప్రభుత్వం చేతగాంతనానికి, సోమరితనానికి నిదర్శనం. మళ్ళీ నిన్న వ్యవసాయ శాఖ మంత్రి ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చిండో 2 లక్షల రుణమాఫీ వరకున్న పైకున్న రైతులు ఇప్పుడు కట్టకండి అని చెప్పి, నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరోమారు రైతాంగాన్ని మోసం చేయకండి. వెంటనే 2 లక్షల వరకు రుణమాఫీ ఏదైతుందో వాళ్ళు ఎప్పుడైనా కట్టుకోనియండి, రైతులు బ్యాంకులు వాళ్ళ ఇష్టం. 2 లక్షల వరకు మీరు ఏదైతే ఇస్తున్నారో అంతవరకు బ్యాంకులు వేయండి. ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం మొత్తం 2 లక్షల పైన అప్పులు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నని 2 లక్షల వరకు మీరు చేస్తున్నారు, 2 లక్షల రూపాయలు వేయండి మీ తరఫున. ఆ మిగతాది ఎప్పుడు కట్టుకోవాలి, ఏం చేసుకోవాలనేది బ్యాంకుకు రైతుకు సంబంధించిన విషయం. మీరు ఇచ్చిన మాటకే 9 నెలలు ఆలస్యం చేసిండ్రు, వడ్డీ కూడా పెరిగిపోయింది. తీసుకున్న అసలు వడ్డీ కట్టడానికి రైతులకు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే ఎటువంటి గందరగోళం లేకుండా 2 లక్షల రూపాయల వరకు రైతాంగానికి మొత్తం అందరికి కూడా వాళ్ళ ఖాతాలో జమ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.